టీ20 ప్రపంచ కప్ 2024 విజయంతో ఇక టీ20 ఫార్మాట్లో ఎదురులేని తిరుగులేని మహారాజులాగా ఒక భారత జట్టు ఒక ముందుకు దూసుకువెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు వన్డే క్రికెట్లో మాత్రం అస్సలంటే అస్సలు ప్రభావం చూపించలేకపోయింది. శ్రీలంక గడ్డపైన శ్రీలంకతో జరిగిన 3 వన్డే మ్యాచ్ల్లో కూడా భారత్ పూర్తిగా చేతులెత్తేసి వైఫల్యం పొందింది. అయితే ఇక ఈ సిరీస్ ఓడిపోయిన అనంతరం తమ పరాజయంపై స్పందించిన రోహిత్ శర్మ శ్రీలంక జట్టుపై ప్రశంసల వర్షం కురిపిస్తూనే ఇక భారత జట్టుకు చురకలు అంటించాడు. అసలు ఏమన్నాడంటే, ఈ సిరీస్లో టీమిండియా మెరుగైన ప్రదర్శన చేయలేదని రోహిత్ శర్మ అంగీకరించాడు. స్పిన్ ఆడటంలో భారత బ్యాటర్లు తడబడటంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ఈ వైఫల్యాన్ని మేము చాలా తీవ్రంగా, ఒక రకంగా చెప్పాలంటే ఎమర్జెన్సీగా మేము పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యక్తిగత గేమ్ ప్లాన్స్పై కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఎంతసేపటికి కూడా మా head coach Gautam Gambhir plans మీదే మేము ఆధారపడ్డాము. కానీ ఇక్కడ మనకు చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఆడుతున్న వాళ్ళ ఒక మైండ్ సెట్ అనేది ఆటకు తగ్గట్టుగా మారుతూ ఉండాలి. అక్కడ ప్రెషర్ పడుతోంది అనుకున్న సమయంలో ప్రెషర్కి తగ్గట్టుగా గెలిచే అవకాశాన్ని మనం చేజేతులారా దక్కించుకోవాలి. కానీ ఒత్తిడికి గురయ్యి ఒకళ్ళు చెప్పిన బేసిక్స్ని ఫాలో అవుతూ ఉండాలి అనుకోవడం కరెక్ట్ కాదు. అయితే ఆ నిర్ణయం ఒక్కటే మమ్మల్ని చాలా ఎక్కువగా ఇబ్బందుల్లోకి పెట్టేసింది. అయితే ఈ ఆటగాళ్ళు ఎన్నో ఏళ్ళుగా నిలకడగా ఆడుతున్నప్పటికీ ఈ సిరీస్లో ఇంత ఘోరంగా ఓటమి పాలవ్వడానికి ప్రధానమైన కారణం ఒత్తిడి. మేము చాలా తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యాం. టీ20 ప్రపంచ కప్తో మేము రిలాక్స్ అయిపోయాము అంటూ చాలామంది మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. కానీ అలా మేము అవ్వలేదు. అదొక పెద్ద జోక్. భారత్కు ఆడుతున్నంత కాలం రిలాక్స్ అవ్వటం అనేది ఏమీ ఉండదు. క్రెడిట్ ఇవ్వాల్సిన చోట నేను ఇస్తాను. శ్రీలంక మాకంటే మెరుగైన ప్రదర్శన చేసింది. మేము కొన్ని కొన్ని నిర్ణయాల కారణంగా, అంటే వ్యక్తిగతంగా మేము నిర్ణయాలు తీసుకోకపోవటం వల్లే మాకు ఈ ఒక ఒత్తిడి, ఆ ఒత్తిడికి సంబంధించిన ఓటమి వచ్చిందని, ఈ సిరీస్లో మేము సరిగ్గా ఆడలేదు కాబట్టే ఓటమి పాలయ్యామని, ఈ సిరీస్లో ఓడినా కూడా మేము కొన్ని విషయాలైతే ఖచ్చితంగా తెలుసుకున్నామని, మీ కొందరు బ్యాటర్లు మిడిల్ ఓవర్లో నిలబడి పోరాడారు, కొంతమంది తేలిపోయారు. వాళ్ళని మేము సరిదిద్దుకుని ముందుకు తీసుకువెళ్తామే తప్ప ఎక్కడా కూడా మేము మొత్తం చేజారిపోయినట్టు కాదు అంటూ పెట్టాడు. సిరీస్ ఓడిపోయినంత మాత్రాన ప్రపంచమేమీ అంతమైపోతుంది. మా ఆటగాళ్ళు ఎంతో ఏళ్లుగా నిలకడగా ఆడుతూ కఠినమైన సిరీస్లను ఎన్నో గెలుస్తూనే ముందుకు వచ్చామంటూ చెప్పుకొచ్చాడు. ఇక కొంతమంది అయితే బౌలర్స్ చాలా బాగా ఆడారని, ఇక ఈ ఓటమి మాకు నిరాశ కలగజేసినా మేము దీని నుంచి తొందరగానే బయటకు వస్తామని చెప్పాడు.